Hello guys, O G మూవీకి సంబంధించి విత్ ఇన్ టూ వీక్స్లో ఇంకా మూవీ అయితే రిలీజ్కి అయితే దగ్గర పడుతుంది కాబట్టి సో ప్రమోషన్స్ కంటెంట్ అయితే రిలీజ్ చేయాలి. సో దానికి సంబంధించి అప్డేట్ ఏంటి అంటే, సో ట్రైలర్ని అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ట్రైలర్ కట్ అయితే రెడీ అవుతుంది. అండ్ దానికి సంబంధించి సో డబ్బింగ్ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సి అయితే ఉందన్నమాట. సో ట్రైలర్ అయితే ఈ మంత్ ఎయిటీన్త్న ట్రైలర్ రిలీజ్ చేయడానికి మూవీ టీమ్ అయితే ప్లాన్ చేస్తున్నారు. అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ప్లాన్ చేస్తున్నారు అనమాట. ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించినటువంటి అప్డేటు నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ప్రజెంట్ ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేసే ప్లాన్స్లో మూవీ టీం అయితే ఉందన్నమాట. సో దానికి పవన్ కళ్యాణ్ గారు డబ్బింగ్ చెప్పాలి. అండ్ మీకు ఇంకొక షాకింగ్ విషయం ఏంటి అంటే, సో ఓజీ మూవీ కంప్లీట్గా పవన్ కళ్యాణ్ గారు ఇంకా డబ్బింగ్ అయితే చెప్పలేదు. సో ఆ డబ్బింగ్ అండ్ ట్రైలర్కి సో మొత్తం రెండు సో కంప్లీట్ చేయాల్సి ఉంది పవన్ కళ్యాణ్ గారు. సో చాలా తక్కువ టైం అయింది కాబట్టి సో తొందరగా డబ్బింగ్ కంప్లీట్ చేస్తే అదొక టెన్షన్ అయితే తగ్గుద్ది అనమాట. సో అది విషయం. సో ట్రైలర్ అయితే వచ్చేస్తుంది ఈ మంత్ ఎయిటీన్త్న అయితే పక్కా ట్రైలర్ అయితే రాబోతుంది అనమాట. So let's wait and see. And for more interesting movie updates మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అండ్ మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching this video.